Hi అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియోలో సొరకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి, స్కిప్ చేయకుండా. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఈ సొరకాయ మసాలా రైస్లోకి అలాగే చపాతీలోకైనా రొట్టెలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్ ఎలాగో చూపిస్తాను చూడండి. ఒక సొరకాయ ఇలా తీసుకొని దానికి పొట్టు ఉంటుంది కదా, మొత్తం క్లీన్గా తీసేసిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. ఇలా లేతగా ఉంటే గింజలు అలాగే ఉంచేసుకోండి. చూడండి, ఇలా ఒకసారి ఇలా కట్ చేసిన ముక్కల్ని ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ దీంట్లో కుక్కర్లో వేసి కుకింగ్ చేస్తున్నాను. ఇలా అయితే ఒక 5 to 10 మినిట్స్లో కుకింగ్ ఫినిష్ అవుతుంది. మంచిగా కడిగి కుక్కర్లో వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపు అలాగే 3 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. కొంచెం కొత్తిమీర కడిగి వేసుకుంటున్నాను. అలాగే దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కరివేపాకు వేసుకుంటే. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. 1 స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. దీంట్లోకి వాటర్ ఏమి యూస్ చేయట్లేదు, సొరకాయలాగో వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 1 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, బాగా ఉడికింది. మూత తీసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ మసాలా వేసుకోండి. సొరకాయ కర్రీ ఇలా మసాలా వేసుకొని కుక్ చేసుకుంటే టేస్ట్ అయితే సేమ్ నాన్ వెజ్ టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.